హాయ్ అంజలి, ఏంటి నేను ఇక్కడ ఉన్నందుకు షాక్ అయ్యావా? ఆ రోజు నేను నీ దగ్గరికి వస్తే అలగా జనం చేత నన్ను అవమానించావు. మరి దానికి నేను కూడా ఏదో ఒకటి చేయాలిగా.
రాహుల్, ఏంటిది? నీ గురించి అంజలి ఎంత చెప్పినా కూడా నేను నమ్మలేదు. కానీ నువ్వేంటో నాకు ఇప్పుడే తెలిసింది. అసలు నీలాంటి చీట్ని ఏం చేసినా కూడా పాపం లేదు అని రాహుల్ని తిడతాననుకున్నావు కదా అంజలి? ఎలా తిట్టగలను చెప్పు? నాకెప్పటి నుంచో రాహుల్ అంటే ఇష్టం, కానీ తనకి నువ్వంటే ఇష్టం. లక్కీగా నువ్వు తనని కాదనుకున్నావు, నేను కావాలనుకున్నాను. నీకో విషయం తెలుసా? రాహుల్ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. కట్నంగా నిన్ను తీసుకొచ్చి అప్పచెప్పమన్నాడు. Pandu టింబర్ డిపోకి వెళ్ళాడని తెలిసే నీ దగ్గరకు వచ్చి ఈ నాటకం ఆడాను. నీ జీవితం కన్నా నా జీవితం నాకు ముఖ్యం కదా, అర్థం చేసుకో అంజలి. సారీ.
ఇప్పటికైనా ప్రాక్టికల్గా ఆలోచించు. భగవాన్ గారు చెప్పిన దానికి నువ్వు ఎస్ అంటే.
అయ్యో
క్యాచ్ బాగా పట్టానా? చిన్నప్పుడు క్రికెట్ ఆడేవాడిని. అంజలి, కోపంలో కూడా నువ్వు చాలా అందంగా ఉంటావు, అందుకే నిన్ను మర్చిపోలేకపోతున్నాను. అప్పటికి ఇప్పటికి నీలో గ్లామర్ బాగా పెరిగింది. ఏంటి అంత కోపంగా ఉన్నావు? ఓ, నీకు ఇష్టం లేకుండా తీసుకువచ్చానా? ఇష్టపడి రమ్మంటే నువ్వు రాలేదుగా. ఏ అయినా నేను నిన్ను ఏ అడిగాను? పెళ్లి చేసుకోమన్నానా? పిల్లలు కనమన్నానా? ఒకే ఒకే రోజు నాతో గడపని అడిగాను, దానికి ఇంత హడావిడి అవసరమా? పోనీ నన్ను కాదని నువ్వేమన్నా సుఖపడ్డావా? డ్రగ్ కేసులో ఇరికిస్తే అందులోంచి బయటపడ్డానికి నానా ఇబ్బందులు పడుతున్నావు. ఒక్కసారి ఊ అంటే ఊ.
ఊరుకో బావా, నువ్వు ఇంత చేసినా ఊ అనకుండా ఊహు అంటానికి ఆ అమ్మాయి ఏమన్నా పిచ్చి పిల్ల ఏమా? చూడమ్మా, చరిత్రలో పరాయి ఆడదాని మీద మోజుపడ్డ ఏ ఎదవా బాగుపడలేదు బావా అని నేను ఎంత చెప్పినా వెనక దగ్గరా. అదిగో అంత ఉంది మా బావకు నీ మీద. ఆ Pandu ఏముంది?
కొవ్వుంది. వాడు నేను నడిపే డ్రగ్స్ ఫ్యాక్టరీ మూయించాడు. జనం అందరిలో నా పరువు తీశాడు. చెప్తా.
హలో
హాయ్ హీరో, బాగున్నావా?
భగవాన్.
అరే నా గొంతు బాగా గుర్తుపట్టావే, నీకు మెమరీ పవర్ బాగుంది. ఈ గొంతు కూడా కొంచెం గుర్తుపట్టు.
అంజలి, అమ్మాయినేం చేయొద్దు.
విన్నావా? ఏం చేస్తావు చెప్పిస్తావా?
రేయ్ అంజలిని వదిలేయ్.
వదలడానికి కష్టపడి ప్లాన్ వేసి తీసుకొచ్చింది. ఆ రోజు నువ్వే అన్నావుగా చెప్పి చేయడం మగతనమని, అందుకే చెప్తున్నాను. ఏ స్టేజ్ మీద అయితే రేపు అంజలి చేత ప్రోగ్రామ్ ఇప్పించాలని అనుకున్నావు, అదే స్టేజ్ మీద తనతో నేను చిన్న ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. నువ్వు మగతనమున్న మగాడివి కదా, వచ్చి కాపాడుకో.
రేయ్
ఆర్వకు ఉపయోగం లేదు. నువ్వు ఉన్నది సైదాబాద్, మేమున్నది సికింద్రాబాద్. నువ్వు ఇక్కడికి రావడానికి కనీసం గంట టైం పడుతుంది. అప్పటికి అంతా.
ఏంటి అంజలి భయపడుతున్నావా? టెన్షన్ గా ఉందా? ఉంటుంది, కొత్తే కదా. నాకు టెన్షన్ గానే ఉంది. రేప్ చేయడం నాకు కొత్తే, కానీ తప్పట్లేదు. అంజు అంజు అంజలి ఆగో ఆగో ఆగో, పరిగెడితే పడిపోతావు. అంజు అంజు ఆగో ఆగో అంజలి అంజు. ఏంటి Pandu వచ్చి రక్షిస్తాడు నీ నమ్మకమా? వాడు రాలేడు. రావాలంటే గంట టైం పడుతుంది. హైదరాబాద్ హెవీ ట్రాఫిక్, మధ్యలో పద్దెనిమిది సిగ్నల్స్ ఉన్నాయి, కష్టం. అంజలి ప్లీజ్ దొరికిపో. ఆఫ్టర్ వన్ అవర్ నాకు వేరే అపాయింట్మెంట్స్ ఉన్నాయి, ప్లీజ్ కమ్. అంజలి అంజలి ఓ
హలో.
అంజలి అంజలి నా మాట విను. ఇంత కష్టమా?
హలో, ఆగండి ఆగండి ఆగండి. ఇదిగో ఏంటయ్యా ఏంటి హడావిడి?
రేపు ఫంక్షన్ ఏర్పాట్లన్నీ చూడటానికి హోమ్ మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చారట.
అవును, ఆ పని మీదనే లోపల రిహార్సల్స్ చేస్తున్నారు.
ఆయన చంపడానికి ఇక్కడ ఎవరో బాంబు పెట్టారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. Come on move.
ఓ, చంపడానికి బాంబా? బాంబా? బావా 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 బావా, నిన్ను చంపడానికి బాంబు పెట్టారంట బావో.
అంజలి లొంగిపో, ఇంకా నా వల్ల కాదు. విను విను, కొంచెం కోఆపరేట్ చేయి కొంచెం.
బావా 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 బావా, ఆపు. నీ రేపు నీ రేపు ఇవాళ కాకపోతే రేపు చేసుకోవచ్చు. కొప్ప విరిగిపోయింది. ఆటోరియంలో బాంబు పెట్టారట.
బాంబా
బాంబా కాదు, బాంబా అనాలి. అవును బావా, యాంటీ బాంబు స్క్వాడ్, పోలీసు వాళ్ళు, ప్రెస్ వాళ్ళు మొత్తం దిగిపోయారు.
ఇదంతా ఆ Pandu గడి ప్లాన్. తెలివి తెరలతో దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు. వాళ్ళని వెళ్ళిపోమని చెప్పే.
నువ్వు కంటిన్యూ చేస్తావా? ఊరి మగడా, ఇదేమన్నా మన గెస్ట్ హౌస్ అనుకున్నావా? పైగా అంజలి ప్రెస్ వాళ్ళు చూస్తే ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లం? హలో, దీన్ని మన గెస్ట్ హౌస్ తీసుకువెళ్ళండి.
అంజలి, డోర్ వేసాయి.
అదిగో వ్యాన్ ఎటు పోయిందిరా? అటు చూడు.
అరే రండ్రా.
బండి తీయండి రా. ఒకే ఒకే రోజు నాతో గడపని అడిగాను, దానికి ఎంతో హడావిడి అవసరమా? పోనీ నన్ను కాదని నువ్వేమన్నా సుఖపడ్డావా? డ్రగ్ కేసులో ఇరికేస్తే అందులోంచి బయటపడడానికి నానా ఇబ్బందులు పడుతున్నావు. ఒక్కసారి ఊ అంటే ఊ. ఏ స్టేజ్ మీద అయితే రేపు అంజలి చేత ప్రోగ్రామింగ్.
భగవాన్ని మంత్రివర్గం నుంచి తొలగిస్తున్నట్టు ఇమీడియట్ గా ఆర్డర్స్ ప్రిపేర్ చేయండి.
Yes sir.
అతన్ని అరెస్ట్ చేయడానికి కావాల్సిన లీగల్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి వెంటనే కస్టడీలోకి తీసుకోండి.
Okay sir.
Mister Pandu, I appreciate you.
Sir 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 కొంప మునిగింది. మీరు ఆడిటోరియంలో అంజలితో మాట్లాడిందంట Pandu రికార్డ్ చేసి సీఎంకు చూపించారంట.
సార్ సార్ భగవాన్ గారు, మొత్తం అయిపోయింది. మిమ్మల్ని పదవి నుంచి తీసేశారు.
పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు సార్. ఏ క్షణంలోనైనా మిమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు.
బావా, నిజంగా నిన్ను మెచ్చుకోవాలి బావా. నువ్వు చెప్పిందే కరెక్ట్ బావా. ఆ Pandu మొగాడు, వాడు అన్నట్టుగా నీ పరువు పోగొట్టాడు, ఇప్పుడు నీ పదవి పోగొట్టాడు. నువ్వు మోజుపడ్డ అంజలి చేత డాన్స్ ప్రోగ్రాం ఇప్పిస్తున్నాడు. నీలాంటి నికృష్టమైన స్థితి ప్రపంచంలో ఏ దరిద్రుడికి కూడా రాకూడదు బావా.
ఏమండి, మనం రేపు పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాలి.
పెద్దాయనా?
అదేనండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఇవాళ ఎలాగో మీరు పోటీలో నెగ్గుతారు కదా, అందుకే మీరు అడ్డు చెప్పరని నమ్మకంతో నేనే మొక్కేసుకున్నా. నూట ఒక్క టెంకాయలు కొట్టొచ్చేద్దాం.
ఏ Pandu, మర్చిపోయాను, అంజలికి స్టేజ్ దగ్గర దిష్టి తీయడానికి బామ్మ కొబ్బరికాయ తెమ్మని చెప్పింది.
చెప్పిందా? ఆ పనేదో తనే చేయొచ్చు కదా, అందరితో పాటు ఊపుకుంటూ వెళ్ళపోతే. ఏయ్ ఆప్ ఆప్, ఒక్క నిమిషం, ఇప్పుడే వచ్చేస్తానే.
టైం అయిపోతుంది.
All India dance festival two thousand five ఇప్పుడు మీ ముందు పెర్ఫామ్ చేయబోయేది Kuppuswamy team from Kerala.
ఏంటి అంజలి ఇంకా రాలేదు?
ట్రాఫిక్ జామ్లు ఇరుక్కుందేమో.
పాండన్ ఉన్నాడు కదా.
ఏంట్రా గెటప్ మారదని చూస్తున్నావా? అదే భగవాన్, ఒకప్పుడు మన గెటప్ ఇదే. ఆటో భగవాన్ నుంచి మినిస్టర్ భగవాన్ అవడానికి ఎంతో కష్టపడ్డాను. ఇప్పుడు నీ వల్ల మళ్ళీ ఇదే గెటప్ లోకి వచ్చా. అంజలి కోసం వెతుకుతున్నావా? అవునులే అవునులే, ప్రోగ్రామ్ కి టైం అవుతుంది కదా, వెతుక్కో వెతుక్కో వెతుక్కో.
నెక్స్ట్ పెర్ఫామ్ చేయబోయేది Nadar group from Mumbai.
రే ఇక్కడ ఉంది. నీ జిత్తులతో నన్నే చెక్ చేసి ఇప్పుడు దీంతో డాన్స్ చేయించడానికి బయలుదేరావా? నేను చేయిస్తాను చూడరా దీంతో dance.
Next participant Anjali from Hyderabad.